Hello friends, welcome to ELIP property. Friends, మనం మొయినాబాద్ లొకేషన్లో 1 ఎకర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఫామ్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 1 ఎకర్లో మనకి ఫామ్ హౌస్ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫామ్ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఆ మిగతా ల్యాండ్ అంతా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేది డెవలప్ చేశారు. అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ టోటల్ ఈ యొక్క ఫామ్ హౌస్ వచ్చేసి 3500 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాతో మన కంప్లీట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు ప్రజెంట్ పూల్ ఏరియా ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా, మనకు సిట్అవుట్ డైనింగ్ సెక్షన్కి సంబంధించి సపరేట్గా మనకు అవుట్ సైడ్ ఒక చిన్న షెడ్ లాగా ప్రొవైడ్ చేశారు. కుకింగ్ సెక్షన్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. ఈ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ ఏంటంటే మనకు వీకెండ్ హోమ్ లాగా లేదా మనకి ఎవరైనా ఈవెంట్స్ రన్ చేసుకోవడానికి తగ్గట్టుగా వీళ్ళు డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద మనకు 1.5 నుంచి 2 ల్యాక్స్ దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. ప్రజెంట్ ప్రాపర్టీ మెయింటెనెన్స్ అనేది క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సర్వెంట్స్ స్టే చేయడానికి మనకు అవుట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు ప్రాపర్టీలో. అండ్ మనకు ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ చూడండి, విత్ కాంపౌండ్ వాల్ అండ్ మనకి పార్కింగ్ వైజ్గా ఒక 10 నుంచి 15 కార్స్ పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొయినాబాద్ లొకేషన్లో మొయినాబాద్ నుంచి టువర్డ్స్ చేవెళ్ళ వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఫామ్ హౌస్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ అయితే మనకు బ్రాండ్ న్యూగానే మెయింటైన్ చేస్తున్నారండి. ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ కూడా ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. And present outside view, land dimension, amenities అనేవి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూల్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ లెవెల్ వ్యూ పాయింట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తానండి. టోటల్ 1 ఎకర్ ల్యాండ్ యొక్క డైమెన్షన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి 3 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి ప్రాపర్టీకి సంబంధించి. దీని సరౌండెడ్ లొకాలిటీ కూడా మనకు ఫామ్ హౌసెస్ ఉంటాయి మ్యాక్సిమం. కాకపోతే మనకి ఏంటంటే 1 ఎకర్ ల్యాండ్లో మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ తోటి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అనేది చాలా రేర్ అండి. మ్యాక్సిమం అంతా 1000 స్క్వేర్ యార్డ్స్, 1500 స్క్వేర్ యార్డ్స్లో ఎక్కువగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు. 1 ఎకర్ ల్యాండ్ వచ్చేసి మనకు అంత పెద్ద ల్యాండ్ సైజులో మనకు ఫామ్ హౌసెస్ అనేవి చాలా రేర్గా కన్స్ట్రక్షన్ చేస్తారు. చూడండి, మనకు పార్క్ ఏరియా, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ల్యాండ్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ మీకు ఏరియల్ వ్యూ ద్వారా ఎంతసేపు మీకు ల్యాండ్ కండిషన్ కవర్ చేశాను. ఇప్పుడు మన గ్రౌండ్ లెవెల్లో మీకు ప్రజెంట్ విల్లా యొక్క ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ క్లియర్గా మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు ఒక వాటర్ ఫౌంటైన్కి సంబంధించి ఇలా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి.
అండ్ నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది ఫామ్ హౌస్ వచ్చేసి. మనం ఇప్పుడు డే టైంలో ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాము. ఎవరైతే మనకు నార్సింగి, అప్పా జంక్షన్, మొయినాబాద్, చేవెళ్ళ, మనకు గండిపేట్, కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఎవరైతే ఫామ్ హౌస్ కానీ వీకెండ్ హోమ్ కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ఫామ్ హౌస్ యొక్క ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ 4 BHK మనకు ఫామ్ హౌస్ అండి. ఇది డూప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు అవుట్ సైడ్ సిట్అవుట్, మనకి ఈవెంట్స్ రన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా మనకి దీన్ని కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి ఫస్ట్ మీకు పూల్ ఏరియా కవర్ చేస్తాను. ఇది పూల్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ పూల్ ఏరియా పక్కనే మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, దీని సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు ఫామ్ హౌసెస్ ఉంటాయి మ్యాక్సిమం. అండ్ మనకు farm house inside floor plan అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. మీకు గ్రౌండ్ లెవెల్లో లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఫాల్ సీలింగ్ ఏరియా కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు కిచెను, 2 బెడ్రూమ్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించి మనకు interior wood work condition cover చేస్తున్నాను. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇక్కడ మనకు ఒక స్పేస్ అడిషనల్గా ఇచ్చారండి. ఎందుకంటే మనకు కుకింగ్ వైజ్గా ఏమైనా హెవీగా కుక్ చేయాలనుకుంటే దానికి తగ్గట్టుగా ఈ స్పేస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్ యూనిట్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో kitchen, living area, 2 bedrooms అండి విత్ అటాచ్డ్ వాష్రూమ్. ఒక గెస్ట్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూడండి, మరి ఇప్పుడు గెస్ట్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Common washroom, western option provide చేశారు. గ్రౌండ్ లెవెల్ కార్డ్కి అయితే మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఏరియా మొత్తం కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి.
ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కొంచెం మనకు కవర్ చేయకుండా టెర్రస్ బాల్కనీ లాగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. Front side and back side two మనకు టెర్రస్ బాల్కనీస్ ఉంటాయండి. అండ్ ఇక్కడ మనకు థర్డ్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అది ఫోర్త్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది లాక్ చేశారు, స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. దానికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, కొంచెం స్పేషియస్గా ఉంటుంది. ఇది మనకు ఫ్రంట్ సైడ్ సిట్అవుట్ బాల్కనీ అండి. మనకు ఏదైతే మనకు ఫామ్ హౌస్ ఉందో ముందర ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మొత్తం వ్యూ పాయింట్ అనేది సిట్అవుట్ బాల్కనీ నుంచి చూడడానికి బాగుంటుంది. అండ్ ఫామ్ హౌస్ ఇన్సైడ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు దీనికి సంబంధించి సైడ్కి మనకు డైనింగ్ సెక్షన్ లాగా ఒక స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ స్పేస్ కూడా కవర్ చేస్తాను. ఇది పూల్ ఏరియా, మీకు ఇంతకుముందు గ్రౌండ్ లెవెల్లో కవర్ చేశాను. మెయింటెనెన్స్ వర్కర్స్ ఉన్నారండి. మనకు వాళ్ళకి అవుట్ హౌస్ ఇచ్చారు స్టే చేయడానికి. మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుంది ఫామ్ హౌస్కి సంబంధించి. టెర్రస్ ఏరియాలో మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇండివిజువల్ బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ వాటర్కి ఎటువంటి ఇష్యూ లేదు ఫామ్ హౌస్లో. మనకు హైదరాబాద్ సరౌండింగ్ లొకాలిటీ ORR నుంచి ఒక 10 నుంచి 15 కిలోమీటర్స్ రేడియస్లో ఎవరైతే స్పేషియస్గా ఒక 1 ఎకర్ ల్యాండ్లో ఫామ్ హౌస్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి, మనకు అవుట్ సైడ్ డైనింగ్ వైజ్గా చూస్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ఉంది option. Thank you so much.